హాయ్ అండి, welcome to our channel Gayathri talks. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగానే ఉన్నాను. అందరికీ కూడా శుభోదయం. మొన్నైతే పూజలు చేసుకోకూడదు కదండి, దగ్గర బంధువులు చనిపోయారు అన్నాను కదా. ఇంకా ఆ ఖాళీ టైంలో అయితే ఇల్లంతా శుభ్రంగా దులిపేసి బూజులు, మంచాలు, పరుపులు అన్నీ శుభ్రం అయిపోయినాయి. ఇంకా ఒక్క రోజే ఉందన్నమాట ఆ పూజ చేసుకోవడానికి. ఇంకా అందుకనే కర్టన్స్ అవన్నీ కూడా తీసేసి వాష్ చేద్దామని చెప్పి మొత్తం వాషింగ్ మిషన్లో బట్టలు ఆరేసిన తర్వాత ఇవి హ్యాండ్ వాష్ చేశానమాట. ఇక అన్నీ చేస్తూ ఇవన్నీ అయిపోతే కనుక రేపు నుంచి హాయిగా ఇల్లు అవన్నీ శుభ్రం అయిపోతాయి కదా, చక్కగా పూజ అయితే చేసుకోవచ్చు అనమాట. నేనైతే కనుక ఈ కర్టెన్స్ మనకు హోల్స్ ఉన్నాయి కదా, అవి తీసేసి వాషింగ్ మిషన్లో వేసేసుకుంటారు కొంతమంది, కానీ పాడైపోతుంది అని చెప్పి నేనైతే ఎప్పుడు కూడా కొన్నప్పటి నుంచి కూడా అలాగ హ్యాండ్ వాషే చేస్తానండి. నానబెట్టేసి పెద్దగా ఎక్కువగా మురికి ఉండదు కాబట్టి జస్ట్ మనం సర్ఫ్లో వేస్తే అలా మురికంతా పోతుందనమాట. తర్వాత శుభ్రంగా జాడించేసి నేనేం చేస్తానంటే ఒక పెద్ద టబ్బు నిండా వాటర్ అంతా పట్టేసి దాంట్లో కొంచెం కంఫర్ట్ వేసేసి ఒక గంట సేపు అలాగ కర్టన్స్ అన్నీ కూడా ఉంచేస్తానండి. ఆ గంట అయిపోయిన తర్వాత నీళ్ళు వాడిపోయే వరకు పక్కన గోడ మీద వేసేసి తర్వాత నీడని ఆరేస్తే కనుక మనకి చాలా రోజులు చక్కగా ఫ్రెష్గా ఉంటే మంచి వాసన వస్తాయండి. కలర్ కూడా పోవన్నమాట. ఎందుకంటే ఇవి పోగులు కూడా రావండి, చాలా క్వాలిటీ. ఇప్పటికి ఇంచుమించు 7 సంవత్సరాలు 8 సంవత్సరాలు అయింది కానీ అసలు ఏ మాత్రం ఇలా డ్యామేజ్ అంటూ లేదు, చక్కగా బాగున్నాయి అన్నమాట. నేనైతే ఎప్పుడు అలాగే నీడపట్టునే ఆరేస్తానండి, చక్కగా ఉంటుంది. ఈలోగా మా కొట్లో చేసినటువంటి గంగమ్మ మొత్తం ఇల్లంతా తడిగుడ్డ పెట్టేసింది. బయట అయితే కనుక నేనే శుభ్రంగా సర్పంతా వేసేసి కడిగేసి ముగ్గులు అయితే కూడా పెట్టేసేసుకున్నాను. ఈ క్లీనింగ్ ప్రాసెస్ అయితే కనుక ఇవాళతో చక్కగా అయిపోయిందనమాట. తర్వాత దేవుడి సామాన్ అవన్నీ కూడా ఆ రోజు ఉదయం శుభ్రంగా కడిగిచ్చేసుకొని అన్నీ కూడా ఎండలో పెట్టేశాను. నీట్గా మొత్తం అన్నీ కూడాను ఫ్రెష్గా ఉంటుంది కదా అని చెప్పని దేవుడి గది కూడా శుభ్రంగా తుడిచేసి అన్నీ కూడా నాప్తలిన్ ఉండలు అవన్నీ పెట్టేసి చక్కగా శుభ్రం చేసేసి బొట్లు అవన్నీ పెట్టానమాట. ఆ రోజు ఎలా అయినా కొంచెం లేటుగా అయింది. సామానంతా శుభ్రం చేసి స్వామివారికి పూజ చేయడానికి చాలా రోజులైంది కదండి. ఇంట్లో సాంబ్రాణి లేదు, ధూపం లేదు, అదో రకంగా ఉంది. ఎంత జపం చేసుకొని నా నోరు నొప్పి వచ్చినట్టు పాటలు పాడినా కూడాను ఆ స్వామికి కొంచెం అలాగ దీపారాధన చేసి అలా అగరొత్తులు వెలిగిస్తే కనుక అదొక కొంచెం పాజిటివ్ వైబ్లా ఉంటుంది, మనకి ఇంట్లో ప్రశాంతంగా ఉంటుంది. మాకైతే ఖచ్చితంగా 2 పూట్ల దీపారాధన చేయడం ఫస్ట్ నుంచి అలవాటండి. అక్క అలాగే చేసేది, ఆ తర్వాత నేను కూడా అలా చేస్తాను. ఏదో వీలు కానప్పుడైతే కనుక మార్నింగ్ మ్యాక్సిమం నేను చేసేస్తాను. ఈవినింగ్ ఒక్కోసారి ఏమన్నా మా అమ్మాయి కాలేజ్ నుంచి రాగానే స్నానం చేసి వెంటనే పూజ చేస్తుంది అనమాట.
ఆ అలవాటు మాత్రం తనకి చిన్నప్పటి నుంచి ఉంది. అందుకని ఇంకా ఈవినింగ్ నాకు ఆప్షన్, చేస్తే చేయొచ్చు, లేకపోతే లేదు. నేను ఇంకా అప్పుడు స్నానం చేసి కృష్ణుడి గుడి దగ్గరికి వెళ్ళి దీపం పెట్టేస్తాను అనమాట. ఇంకా తర్వాత నాకు మా ఆడపడుచుకి హెల్త్ బాగాలేదనమాట. నేనైతే గణపురం వెళ్దాము, మా వారు షాప్కి వెళ్ళేటప్పుడే నన్ను అక్కడ దించేస్తా అన్నారు, వెళ్ళి చూసి వచ్చేద్దామని చెప్పి మార్నింగే పొద్దున్నే లేచి పాపని కాలేజీకి పంపించేసి నేనైతే వంట అది చేసేసి వచ్చేసాను అనమాట. ఇది మాకు తాడేపల్లిగూడానికి ల్యాండ్ మార్క్. మీరు చూస్తున్నారుగా బస్ ఆగింది, అది ఏలూరు రూట్ అండి. దానికి ఎదురుగా ఉండేది రాజమండ్రి వెళ్ళేది రూటు. అటువైపు ఏమో జంగారెడ్డిగూడెం, ఇటువైపు భీమవరం రూటు. 4 రోడ్ల కూడలి అనమాట. ఇది మా ఊరికి ల్యాండ్ మార్క్. అది మోడర్న్ కేఫ్ అనేది పాత కాఫీ వాటర్ ఎన్నో ఒక 50 సంవత్సరాల నుంచి ఉన్నట్టు ఉందండి. చూసారా, ఇక బస్సులో వెళ్తుంటే ఇది ఆర్టీసీ బస్సు, పల్లె వెలుగులు అంటారు కదా, ఆ బస్సు అండి. పక్కన అటువైపు ఇటువైపు ఎటు చూసిన చక్కగా పచ్చని పొలాలు, తర్వాత మనకి చెరువులు ఉంటాయి కదా, రొయ్యల చెరువులు, అవి ఇవన్నీ కనపడతాయండి. మా వైపు వాతావరణం అయితే చాలా బాగుంటుందన్నమాట. ఇదైతే మా ఆడపడుచు వాళ్ళ ఇల్లు. మొత్తం ఇంచుమించు ఒక 100, 150 ఎంతో ఉంటుందేమో, నాకైతే ఐడియా లేదనమాట. ఇదివరకు అంతా వాళ్ళే వాడుకునేవాళ్ళు. కాకపోతే వాళ్ళకి అమ్మాయి పెళ్ళి అయిపోయి మనవరాలు పెద్దలు అయిపోయారు, ఎవ్వరు రావట్లేదు. తనకి హెల్త్ బాగోట్లేదు. హెల్త్ ఇష్యూస్ వల్ల ఏమైందంటే కింద అన్ని షాపులకి వాటికి మెయిన్ రోడ్డు మీద అనమాట వాళ్ళ హౌసు. అందుకనే వాళ్ళు ఏం చేశారంటే మొత్తం అంతా రెంట్ పర్పస్గా కింద షాపులకి వాటికి ఇచ్చేసి దేవుడి గది ఉంచుకొని పైన మాత్రం చిన్నగా వాళ్ళకి ఇద్దరికి సరిపోయేటట్టుగా కట్టించుకున్నారు. మీరు చూసేటువంటి ఈ వంటగది చాలా చిన్నదనమాట. 4x5 ఎంతో ఉందనమాట. దాంట్లోనే చూసారా అన్ని ఫెసిలిటీస్తో మా ఆడపడుచు ఎంత చక్కగా సర్దుకుందో. తను ఏ పని చేసినా చాలా నీట్గా ఆర్గనైజ్ చేసుకుంటుందండి. సామాన్లే కాదు, ఇల్లే కాదు, బట్టలే కాదు, అసలు మనం చూస్తే మనకి అంత ముచ్చటగా ఉంటుందన్నమాట. దేవుడి గది కానీ ఏదైనా అనమాట అంత పర్ఫెక్ట్గా చేస్తుంది. తనకి ఎంత ఒంట్లో బాగోపోయినా నాకు ఆ విషయం అయితే కనుక తన దగ్గర చాలా బాగా నచ్చుద్ది అనమాట. ఒక వంటే కానీ పిండి వంటలే కానీ ఏది కూడా మామూలుగా అయితే చేయనే చేయదు. చేసిందంటే కనుక చాలా పర్ఫెక్ట్గా చేస్తుందన్నమాట. చూసారా వాళ్ళిద్దరికి సరిపడా సామాన్లన్నీ సర్దేసింది. ఇంకా ఇంతకి మూడింతల సామాన్లు అయితే కింద గదుల్లో వేసేసి తాళం పెట్టేసి ఉంచిందనమాట. తను చేసుకోలేక పాతకాలం నాటి ఇత్తడి సామాన్లు ఇంకా ఎన్ని సామాన్లు ఉన్నాయండి వాళ్ళ ఇంట్లో అంతా కూడాను. ఇదైతే ఒక 3 years back అలాగ వాళ్ళకి కావాలని చెప్పి చిన్నగా రిమోల్డ్ చేసుకున్నారు. ఈ ఇల్లు కట్టు కూడా 1960 సంవత్సరంలో ఎప్పుడో కట్టిన ఇల్లు అండి. పెద్ద ఇల్లు, వాళ్ళ మామగారు ఉన్నప్పుడు కట్టారట. ఆ ఇల్లు తను వచ్చినప్పటికే కట్టి 20 సంవత్సరం 15 ఏళ్ళు ఎంతో అయిందండి. పెద్ద పెద్ద గోల్డ్ అనమాట. అవన్నీ చెక్కేసి వీళ్ళు కొంచెం రీమోడల్గా ఒక 6-7 ఏళ్ళ క్రితం చేయించుకున్నారు. ఇది వాళ్ళ అత్తగారి బట్టల బీరువా అంటండి. ఎన్నో 70 సంవత్సరాలు 80 సంవత్సరాలు కానీ చెక్క బీరువా, కానీ ఏ ఏ చెక్కు చెదరకుండా మంచాలు కూడా అంతే 50 ఏళ్ళు 60 ఏళ్ళు ఉన్నటువంటి మంచాలండి. ఏది కూడా ఇలా డ్యామేజ్ అంటూ అవ్వలేదన్నమాట. జస్ట్ వీళ్ళు ఏదో పెయింట్లు రంగులు వేయించుకున్నారు తప్ప కానీ అప్పటి క్వాలిటీ అనేది బాగా స్టాండర్డ్గా ఉంటుంది కదండి. అందుకనే అవన్నీ కూడా అలాగే చెక్కు చెదరకుండా ఉన్నాయన్నమాట.
ఇంకా తనేంటంటే ఈ హెల్త్ ఇష్యూస్ వల్ల చేసుకోలేక వాటికి ఇంకా అవన్నీ సామాన్లు మొత్తం అన్నీ తీసేసి పెట్టిందనమాట. వీళ్ళ ఇంటి ముందు నుంచే భీమవరం బస్సులు అవన్నీ వెళ్తే మెయిన్ రోడ్ చాలా హడావడిగా ఉంటుందన్నమాట. ఈ ఎదురు సిట్అవుట్ ఏరియా ఈ చివరి నుంచి ఆ చివరికి ఒక 70 గజాలు ఉంటుందేమో ఉండేది వీళ్ళిద్దరే. కాకపోతే చేసుకోలేక మొత్తం అన్నీ తీసేసి అన్నీ కూడా గొడవలో వేసేసిందండి మొత్తం. ఏదో వంట సామాను పడుకునే కొంచెం మాత్రం ఇదే భీమవరం ఇలా వెళ్తాయన్నమాట రోడ్డు. ఈ ఎదురు మారెమ్మ గుడి సందు ఉంటుందన్నమాట. అంటే మనం భీమవరం మావుళ్ళమ్మ తల్లిని చూసిన వాళ్ళైతే కనుక గణపవరంలో మారమ్మ తల్లి ఉంటుంది, తర్వాత తాడేపల్లి గుడెమ్మ బలుసులమ్మ ఉంటుందన్నమాట. ఈ మూడు విగ్రహాలు చేసినటువంటి శిల్పి ఒకరేనంట. ఈ మూడు విగ్రహాలు చూస్తే మీకు ఐడియా ఉంటుంది, సేమ్ మావుళ్ళమ్మ తల్లి విగ్రహం ఎలా ఉంటుందో అలాగే గణపవరంలో అలాగే ఉంటుంది, తాడేపల్లిగూడెంలో కూడా అలాగే ఉంటారు అమ్మవారు. చాలా కలగా ఉంటారు, అంతే హైట్గా ఉంటారనమాట గ్రామ దేవతలు మూడు కూడా. చూసారా ఇల్లంతా కూడా ఎంత నీట్గా ఆర్గనైజ్ చేసుకుందో. నేనైతే ఒక గంటన్నర 2 గంటలే ఉన్నానండి, ఎక్కువసేపు ఉండలేదు. మీకు లేకపోతే ఆవిడ సర్దుకుని బట్టలు అవి కూడా నేను చూపిద్దును, అంత టైం లేదు. ఈసారి ఖచ్చితంగా మా ఇంట్లో ఉన్నప్పుడైతే చూపిస్తాను. ఎందుకంటే నా పెళ్ళైన తర్వాత నా బీరువాలో బట్టలన్నీ కూడా వదినే ఆర్గనైజ్ చేసేదన్నమాట. ఎంత నీట్గా సర్దుద్దో మడతలు అవి. నాకైతే అసలు అంత నీట్గా ఫోల్డ్ చేయడం రాదండి అసలు. ఏదైనా ఒక మంచి ఆర్ట్ ఉంటుంది కదా ఒక్కొక్కళ్ళు. తర్వాత ఆ రోజు సాయంత్రం ఏకాదశి అండి, హరివాణ సేవ. మాకు ఎప్పటిలాగానే కృష్ణుడి చెరువు దగ్గరే భజన, తర్వాత హరివాణ సేవ అన్నీ కూడా జరిగినాయి. మొత్తం అందరూ వచ్చారు, సభ్యులందరూ కూడా. ఈ మధ్య ఇంచుమించుగా 15 రోజులు బట్టి భజనకి కూడా వెళ్ళకూడదని చెప్పి వెళ్ళట్లేదు కదా, ఇంకా అన్నిటికీ బాగా మిస్ అయిపోయాం కదా అని చెప్పని దానికి కూడా వెళ్ళాను. సాయంత్రం ఒక 2 గంటల సేపు అయితే చక్కగా భజన చేసుకొని హరివాణ సేవ చేసుకొని హ్యాపీగా అయితే ఇంటికి ప్రసాదాలు అన్నీ పనిచేసి తిరిగి వస్తే వచ్చేసామన్నమాట. ఆ రోజైతే కూడా బిజీ బిజీగా అంతా గడిచిపోయిందండి, అస్సలు ఖాళీయే లేదు. ఎందుకంటే ఏకాదశి కాబట్టి ఆ రోజు ఉపవాసం ఉండడం, తర్వాత జపం చేసుకోవడం, మార్నింగ్ ఏమో అటు ఊరు వెళ్ళడం, అంతా కూడా చాలా హడావడి హడావడి అయిపోయిందనమాట. ఏదున్నా సరే ఇంకా సాయంత్రం మా అమ్మాయి వాళ్ళు ఇంకా కాలేజీ నుంచి రాలేదు తను, కాబట్టి ఈలోగా టెంపుల్కి వెళ్ళేసి ఈలోగా వచ్చేవచ్చు మా వారు వచ్చేటప్పటికి అని చెప్పని గుడికి కూడా వెళ్ళేసి 5 నిమిషాలు తక్కువ వేడైంది ఇంటికైతే వచ్చేసాను. ఎందుకంటే మాకు పక్కనే కదా, ఇంకా అసలు స్కిప్ చేయడానికి కూడా ఎటువంటి అవకాశం లేదు. తర్వాత ఎండాకాలం కదండి, రోజుకి ఏదో రకాల వడియాలు పెడుతున్నాను. సరే మా కొట్లో పనిచేసేటువంటి లక్ష్మణ్ ఉంటుంది, తనైతే గుమ్మడికాయలు తీసుకొచ్చింది, 3 గుమ్మడికాయలు అనమాట. ముందు వీటిని పెట్టడం ఎలా ఉన్నా తినడానికి బాగానే ఉంటుంది, కానీ దీనికి చేయాల్సిన చాకరీ చాలా ఉంటుంది కదండి. ముందైతే ఒక చిన్న కాయ కోద్దాము, కూర్చొని కొయ్యలేకపోతుందని చెప్పి ఆ కాయనైతే కనుక ముందు బూడిదలా ఉంటుంది కదా, అది ముందు నీట్గా శుభ్రంగా కడుక్కోవాలన్నమాట. కాయనైతే మొత్తం అంతా కూడా నేను పెట్టేసి శుభ్రంగా కడిగేసి అన్నీ కోసుకొని చేసుకుంటే ముందు రోజు తర్వాత రోజు మనం ఉడియాలు కడిగి పప్పు అది నానబెట్టుకోవాలి కదండి. అందుకని కాయనైతే కనుక నేను ముందు శుభ్రంగా కడిగేశాను. తర్వాత ఎందుకంటే అది కొయ్యడానికి ఈజీగా గంట సేపు పడుతుందండి. చాలా చిన్న ముక్కలుగా మనం కోసుకోవాలి. శుభ్రంగా తుడిచేసుకొని నిదానంగా కూర్చొని కట్ చేసుకోవచ్చు. నాకు ఎలాగో చాకుతో కోయడం అలవాట్లేదు కాబట్టి హాయిగా ఉత్తరం వైపు కత్తి పెట్టేసుకొని నిదానంగా కూర్చున్నాను. నేను ఈవినింగ్ 3:30 కూర్చుంటే ఆ కాయ, చిన్న కాయ కోయడానికే నాకు ఖచ్చితంగా 4:30 దాటిపోయిందండి కోయడానికి. అంతసేపు పట్టుద్ది అనమాట కాయ కోయడానికి. మనం మాత్రం చక్కగా తిన్నప్పుడు చాలా ఈజీగా తింటాం, కానీ ఈ ప్రాసెస్ అంతా మనం ఎండాకాలం కష్టపడి చేసుకుంటే సంవత్సరం మొత్తం కూడా హాయిగా ఉంటుందండి. నేను పెద్దగా తిన్నగానీ మా వారికి ఉన్న మా పెద్ద పాపకైతే చాలా బాగా ఇష్టం అనమాట ఈ గుమ్మడొడియాలు, చల్ల మిరపకాయలు ఇవన్నీ కూడా అనమాట. ఆ రోజైతే ఇలా బిజీగా జరిగిపోయింది. Thanks for watching.